Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మన దగ్గరికి ఎవరన్నా ఇది
స్వరూప్ వైజాగ్.
వైజాగ్ నుండి స్వరూప్ గారు అయితే రావడం జరిగింది. వాళ్ళు చాలా అంటే కొన్ని రేర్ కాయిన్స్ తీసుకొచ్చారు. అందులో ఏ కాయిన్కి ఎంత వాల్యూ ఉంది ఏంటని తెలుసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వచ్చే ముందైనా వెళ్ళే ముందైనా కాయిన్స్ అనేవి విలువగల కాయిన్లు ఏంటి అనేది కూడా మీరు వీడియోలు చూసి నేర్చుకోండి. ఎందుకంటే ఇంత దూరం వచ్చిన తర్వాత అన్ని కాయిన్ల కంటే డబ్బులు రావు. ఇంకొక విషయం ఏంటంటే ఏ కాయిన్ అయినా 500కి అబోవ్ ఉన్న కాయిన్లే తీసుకుంటాం జరుగుద్ది. ఆ విషయం అన్నగారు కూడా మీకు ముందే చెప్పాం కదన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. ఓకేనా? మీరు ఫస్ట్ కాన్ఫిడెంట్గా ఉన్న కాయిన్లు ఏమైనా చెప్పండి, అవి తీద్దాం.
అలానే ఏం లేదు.
అలా ఏం లేదా?
Thank you.
వాటిని ఇచ్చారు అన్ని. ఫస్ట్ 5 రూపీస్ కాయిన్ చూద్దాం అన్న, లావుటి.
ఓకే.
ఇది చూడండి అన్న, 1992,
ఓకే.
2004, 2004 స్టార్ మింట్ ఉంటే 1500 రూపాయలు ఉంది. ఓకేనా? మీరు తీసుకొచ్చిన కాయిన్లో 2004 హైదరాబాద్ మింట్ ఉందో లేదో చూద్దాం. 2004 ఉంటే ఆపండి. ఓకేనా
అదే అదే.
ఫ్రెండ్స్? లావు కాయిన్, కాపర్ నికిల్ కాయిన్, 9 గ్రాముల కాయిన్. ఓకే, ఇది మనకి 1992 నుంచి 2004 వరకు అయితే తయారైంది. అయితే ఇందులో అన్ని కాయిన్లకి అమౌంట్ రాదు. 2004 స్టార్ గుర్తున్న కాయిన్కే అమౌంట్ వస్తుంది. 2004 స్టార్ గుర్తుంటే అన్నీ వాళ్ళకైతే 1500 రూపాయలు వాళ్ళ మార్కెట్లో వాల్యూ ఉంది. కండిషన్ బట్టి రేట్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
ఒకే ఒక కాయిన్
2004
ఉంది.
మింట్ మార్క్ ఏముంది?
స్టార్ మింట్ అదే మేడం. నేను వెరీ కాన్ఫిడెంట్గా చెప్తాను.
ఇది 2004 అనేది
యాక్చువల్లీ నేను ఏం తీసానో కూడా నాకు గుర్తున్నది అయితే ఉంది.
ఉంది కదా.
కాన్ఫిడెంట్, చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను.
అన్ని వాళ్ళు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు 2004 స్టార్ మార్క్స్ ఉందని.
99, 2002, 95, 2001, 2000, 2000, 96, 7, 2003, 99, 2000. ఇప్పుడు వరకు అయితే తగలేదు ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా చాలా కాయిన్లు ఉన్నాయి. 95, 99, 99. ఫ్రెండ్స్ మీరు కూడా చాలామంది ఫోన్లో పెడతాము, వాట్సాప్లో పెడతాము చూడండి అంటున్నారు. కాయిన్లు అనేవి వాట్సాప్లో పెడితే అసలు ఏం అర్థం కాదండి. ఎందుకంటే మింట్ మార్క్ చూసుకోవాలి, కాయిన్ కండిషన్ చూసుకోవాలి. అలాంటివన్నీ చూసుకోకుండా మటుకు కాయిన్ చెక్ చేయడం అయితే కుదరదు. 96 ఏంటంటే అన్ని కాయిన్లు అయిపోయి వచ్చినాయి, తగలలేదు. ఇంకా పెట్టొచ్చారండి ఉందని. లేదు, అన్నీ అయిపోయి వచ్చినాయి. 2004 తగలలేదు. 2,
నేను పెట్టాను కదా కాయిన్స్ అందులో.
2000. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కాయిన్ అనేది ఇలా చిలుము పట్టేసినా కానీ కాయిన్ రేట్ అనేది తగ్గిద్ది. ఓకేనా? చూడండి ఎన్ని మాస్కులు ఉన్నాయో. ఫోన్లో ఇవన్నీ కనబడాలంటే కనబడితే మీరే చెప్పండి. 94, 95. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఏడన్నా ఉందేమో చూద్దాము. అన్ని వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉందన్న. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది అన్నయ్య చూపించిన కాయిన్.
ఉన్నదని చెప్తాను నేను.
2004 అయితే ఉంది. మింట్ మార్క్ ఏముందన్న అక్కడ?
Noida mint.
Noida mint, diamond mint?
Noida mint.
Noida mint గుండ్రంగా ఉండాలి చుక్క లాగా. దీన్ని కొంచెం పెద్ద చేద్దామా? కానీ మనకు కావాల్సిన మింట్ మార్క్ ఏంటి?
Okay, star mark.
అక్కడ స్టార్ ఉందా?
Noida mint.
Noida అయినా అది డైమండ్ మార్క్.
అది డైమండ్ మార్క్.
మనకు కావాల్సిన స్టార్ మార్క్ అన్న.
ఓకే.
స్టార్ మార్క్కి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్ మార్క్ అయితే హైదరాబాద్ మింట్ స్టార్ మార్క్ అయితే 1500 ఉంది. అన్నయ్య చూపించింది బొంబాయి మింటు, డైమండ్ గుర్తుంది, 50 రూపాయల కాయిన్ ఇది. ఓకే ఓకే అన్న, ఇప్పుడు 50 పైసలు కాపర్ నికిల్ కాయిన్, 50 పైసలు కాయిన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి అన్న ఈ కాయిన్ 1986, 88.
ఓకే.
ముందు ఆ రెండు గుర్తులు చూడు, మింట్ మార్క్ తర్వాత మ్యాచ్ చేద్దాం. మనకు కావాల్సింది 86, 88, 85, 85, 85. ఫ్రెండ్స్ మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అనేవి రేర్ కాయిన్స్ అయినా ఎలాంటివైనా మర్చిపోయి 86 కదా, ఏది ఇదే 86 వచ్చిందండి.
86. 86 కాయిన్.
ఇది దీంట్లో మింట్ మార్క్ మ్యాచ్ చేద్దాం మళ్ళా. 85, 85, 85. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ 1988 నోయిడా మింట్ ఉన్నా కానీ 10,000 రూపాయల కాయిన్కి ఈ కాయిన్కి 1000 నుంచి 2000 రూపాయలు రావడం కూడా కొంచెం కష్టమే. ఎందుకంటే మీరే చూడండి కాయిన్ కండిషన్ అనేది. కానీ మళ్ళీ ఇలా చూస్తుంటే అంత క్లారిటీగా కనిపించదు.
యాక్చువల్గా మీరు 50 పైసలు అడిగింది, 85 కూడా అడిగారు కదా వీడియోలో.
నేనా చూపించండి, వీడియోలో చూపించండి.
చూపించారుగా.
నేను 1985కి 500 రూపాయల కంటే వాల్యూ చెప్పుంటే నేను తీసుకుంటాను. ఇది 86 ఒకటి ఉంది చూడండి అన్న, ముందు ఇది చూసేద్దాం.
ఓకే.
86. ఇక్కడ చూడండి 1986 కలకత్తా మింట్ మార్క్ ఉందన్న. కలకత్తా కంటే ఎలాంటి గుర్తుండదు. 50 రూపీస్ ఉంది. మనకు కావాల్సింది డైమండ్. ఓకే, ఇక్కడ ఉంది 86, ఇది కూడా అవ్వదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అన్ని వాళ్ళు కాపర్ నికిల్ కాయిన్ 6 గ్రామ్ కాయిన్ ఇక్కడ తీసుకొచ్చారు. బొంబాయి మింట్ ఉంటే 30,000 ఉంది 1982, 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 ఉంది. అన్ని వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్లు ఆ ఇయర్ ఉందా లేదా అనేది చెక్ చేద్దాం. 1980 85 అన్న, 83.
83. 83.
మనకి 83 కాదు కావాల్సి, 87, 91 కావాల్సింది నోయిడా మింటు. ఇక్కడ ఏముంది? స్టార్ ఉంది.
స్టార్.
ఇక్కడ మనకు కావాల్సింది అంటే నోయిడా మింట్ చుక్క గుర్తుండాలి. ఇదే చుక్క గుర్తుంటే ఈ కాయిన్కి 20,000 రూపాయలు వచ్చాయి. ఇప్పుడు ఇది మనకి అవసరం లేదు. కొన్ని కాయిన్లు అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్లు, వాళ్ళు అనుకున్న కాయిన్లు ఇక్కడ మైక్రోస్కోప్లో చూడంగానే మింట్ మార్క్ అనేవి చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అందుకని ఒకటి 10 సార్లు చెప్పేది ఏంటంటే మీ దగ్గర ఉన్న కాయిన్స్ అయినా కరెన్సీ నోట్లు అయినా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు ఉంటే తీసుకురండి. కాయిన్స్ అయితే ఒకటి రెండు సార్లు మన వీడియో చూసి తీసుకురండి, లేదంటే మీరు ఇక్కడ తీసుకొస్తే నేనైతే చెక్ చేస్తాను. ఓకే అన్న, మీకు ఎలా అనిపించింది అన్న?
ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా. మీరు అనుకున్న కాయిన్ ఇక్కడ చూపించిన కాయిన్ ఏదైనా తేడా అనిపించిందా మీకు? నేను వీడియోలో చెప్పిన కాయిన్, నేను వీడియోలో చెప్పి డబ్బులు ఇస్తానని ఇక్కడ మీరు తీసుకొచ్చిన తర్వాత అలాంటి వాటికి దేనికన్నా చెప్పి చేయకుండా ఏమైనా ఉందా?
ఉన్నాయి. అలాగే.
అడగట్లేదు కదా, హ్యాపీయే కదన్నా? ఓకే ఫ్రెండ్స్, మరలా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Okay, bye.